Hi friends, today recipe ragi puri with Bombay chutney recipe చూపించబోతున్నాను.
ముందుగా రాగి పూరి కోసం ఒక కప్పు రాగి పిండి, ఇంకో కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నా. రెండు ఈక్వల్గా తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి పూరీ పిండిలా. ఈ విధంగా పిండి కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండికి పిండి ఆరిపోకుండా ఈ విధంగా ఆయిల్ అనేది బాగా అప్లై చేసి ఈ విధంగా మిక్స్ చేసి పైన ప్లేట్ పెట్టుకొని ఒక 50 మినిట్స్ పిండి అనేది నానబెట్టుకోవాలి. మినిట్స్ తర్వాత ఈ పిండి అనేది నానాక ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసి ఇప్పుడు కొంచెం పిండి చల్లుకోవాలి. ఈ విధంగా పిండి చల్లుకొని ఈ విధంగా పూరీలు అనేది రుద్దుకోవాలి. ఈ విధంగా పూరీలు అనేవి ప్రెస్ చేసుకుంటూ రుద్దుకోవాలి. ఈ విధంగా పూరీలు అనేవి రుద్దుకోవాలి. మరీ పలుచగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇదే విధంగా పూరీలన్నీ రుద్ది పెట్టుకోవాలి పక్కన. కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ విధంగా హీట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పూరి వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం ఆయిల్ పైన పోస్తూ పూరి పైన ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి పూరి అనేది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని పూరీలు డీప్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఇలా పొడవుగా కట్ చేసి ఆనియన్స్ వేసుకోండి. వేసి ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా ముక్కలను వేసుకొని మిక్స్ చేసుకోండి. టమాటా సాఫ్ట్ అయ్యేలోపు మనం పిండి అనేది కొంచెం మిక్స్ చేసుకుందాం. శనగపిండి 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ పోసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పిండి అనేది ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా టమాటా సాఫ్ట్ అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కారం వేసుకుంటున్నా. ఇందాక పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇందాక శనగపిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నా, ఒక హాఫ్ కప్పు. ఈ విధంగా వాటర్ పోసుకొని మిక్స్ చేసి కర్రీ అనేది ఉడకనివ్వాలి. ఒక 10 to 15 minutes curry అనేది ఉడకనిచ్చుకోవాలి. కర్రీ అనేది ఉడికింది. 50 మినిట్స్ తర్వాత ఈ విధంగా కర్రీ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కొంచెం పల్చగా, ఇది చల్లారేలోపు కొంచెం గట్టి పడుతుంది. కర్రీ అనేది ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ అయిన బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.